శాసనసభ్యులు మంత్రులకు సంబంధించినటువంటి విషయంలో మీ జిల్లా కావచ్చు, లేకపోతే మొత్తం ఓవరాల్ స్టేట్లో మీరు కూడా దగ్గరగా గమనిస్తూ ఉంటారు. సో వారిలో కూడా మార్పు రావాలి. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యేల పైన మంత్రుల పైన కూడా విమర్శలు వస్తున్నాయి కొన్ని విషయాల్లో, అక్కడక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ వ్యవహార శైలి కావచ్చు, లేకపోతే వారు వేరే వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా వీటి కూడా ప్రభావం చూపిస్తుంది ఖచ్చితంగా ప్రజలపైన. సో దాంట్లో కూడా మార్పు రావాలి, అలాంటి పరిస్థితులు ఉండకూడదని ప్రజలు కోరుకున్నది వైసీపీని 11 స్థానాలకు పరిమితం చేసింది. దీనికి ఏం చెప్తారు? ఇంకోవైపు సరే పదవులు వచ్చిన వాళ్ళు ఓకే హ్యాపీ, పదవులు రానటువంటి కార్యకర్తలు ఉన్నారు. అసలు పదవులు కాదు మమ్మల్ని దగ్గరకు తీసుకుంటే చాలు అనేటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారు. వారికి ఏం చెప్తారు? ఈ ఏడాదిలో వాళ్ళని సాటిస్ఫై చేయగలిగారా మీరు?
అసంతృప్తి అనేది రాజకీయాల్లో ఖచ్చితంగా ఉంటుందన్న. ఒక పదవికి 1000 మంది పోటీ పడతారు, ఒక పదవికి 1000 మంది పోటీ పడతారు. అధికారానికి వచ్చిన తర్వాత ఇంకా దాన్ని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే దాదాపు నేను 1997 నుంచి రాజకీయాలు ఉన్నాను, దగ్గర నుంచి గమనిస్తున్నాను కార్యకర్తల మనోభావాలు. అధికారంలోకి వచ్చినప్పుడు ఎక్కువ అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే అందరికీ న్యాయం చేయలేం, ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఎంత పెద్ద నాయకుడైనా సరే అందరికీ న్యాయం చేయం. పదవులు పరిమితంలో ఉంటాయి, అడిగే వాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అసంతృప్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంతకుముందు మీరు చెప్పారు ఎమ్మెల్యేల పనితీరు కానీ ఇవి కానీ, రాజకీయాల్లో రాళ్ళు పడతాయి, పూలు పడతాయి. నాకు పూలే కావాలి రాళ్ళు పడకూడదంటే జరగదు. రాజకీయాల్లో ఖచ్చితంగా నువ్వు ఎంత పెద్ద నాయకుడైనా సరే, నువ్వు ఎంత మంచి పని చేసినా సరే నేను విమర్శించే వాళ్ళు ఉంటారు. కానీ మనం చేసే పనిలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, చాలా యాక్టివ్గా ఉంది. కింద సిబ్బంది, మన వ్యక్తిగత సిబ్బంది మన పేరు చెప్పి తప్పు చేసినా, మన పేరు చెప్పి డబ్బులు వసూలు చేసినా ఆ మచ్చ మన మీదకి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్తగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మనం తెలిసే లోపల మనకు డ్యామేజ్ జరిగిపోతుంది, మనకు తెలుసుకునే లోపల మనకు డ్యామేజ్ జరిగిపోతుంది. కొన్ని చోట్ల అలాంటి విషయాలు నేను విన్నాను. కానీ నాకైతే నమ్మకం ఉంది chandrababu నాయుడు గారు వీటినన్నింటినీ కంట్రోల్ చేస్తారని చెప్పి. అంటే ఎమ్మెల్యేలు శాసనసభలు తప్పు చేస్తున్నారని నేను చెప్పట్లా.
అంటే తెలియక కొంతమంది జరుగుతుండొచ్చు, తెలిసి కూడా కొంతమంది చేస్తుండొచ్చు, కొంతమంది వైసీపీ వాళ్ళతో కొంతమంది కలిసి కొన్ని చేస్తున్నారనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి, లేవా?
ఎస్, వైసీపీ ట్రాప్ కూడా ఉంటుందన్న. వైసీపీ వాళ్ళు దాంట్లో ఆరితేరని వాళ్ళు. ఎందుకంటే దోచుకునే డబ్బు వేల కోట్లు ఉంది కాబట్టి వాంటెడ్గా కింద వ్యక్తిగత సిబ్బందిని ఏదైనా మైమర్చో డబ్బులు ఇచ్చో డ్యామేజ్ చేసే అవకాశాలు చాలా ఉంటుంది.
ఆ ట్రాప్ చేసే ప్రయత్నం చేస్తారు సార్, మీరు ట్రాప్లో ఎట్లా పడతారు? అది కూడా ఇబ్బందే కదా.
చాలా ఎస్ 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 చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
Right
నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏడాది పాలనలో ప్రజలు తృప్తిగా సంతృప్తిగా ఉన్నారు. ఇంకా రాబో రోజులు ఇప్పటికే మేము గాడి పైకి వచ్చాం, ట్రాక్ పైకి వచ్చాం. ఇంకా వేగంగా ప్రజలకు ఉన్నటువంటి మేము ఇచ్చినటువంటి ఎన్నికల హామీల్ని ఒకటొకటి నెరవేర్చుకుంటూ ముందుకు పోతాం.
right, yes
ఇప్పుడే నేను నెట్లో తీయడం జరిగింది, చదివితే ఒక గంట అవుతుంది. ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాదిలో ఇచ్చినటువంటి స్కీమ్స్ అన్ని విధాలా ఆంధ్రప్రదేశ్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుంది.
yes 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 discuss చేద్దాం సార్, టైం కూడా అవుతోంది. ఎస్ ఎస్ శిరీష గారు ఏం చెప్తారు శాసనసభ్యుల గురించి? ఎందుకంటే మీరు కూడా ఉన్నారు. అంటే బయట నుంచి మాట్లాడడం వేరు, ఫేస్ చేయడం వేరుగా ఉంటుంది. కానీ కొంతమంది మీద విమర్శలు ఉన్నాయి.
జస్ట్ 2 minutes అండి.
కొన్ని